వామ్మో ఏం వర్షం. ఏ లోపలి బా. వారి అమ్మ, క్లౌడ్ బరస్ట్ లాగా ఉంది. అరే రాకు అదే చూడండి, ఇప్పుడు పడే వర్షానికి అయితే చూడండి వాటర్ ఫాల్ లాగా వస్తున్నాయి మా పైనుండి. ఇది ఒక క్లౌడ్ బరస్ట్ లాగానే ఉంది రా నాయన. స్లోగా ఎందుకు ఉరుకుతాండ్రు మీరు? వామ్మో స్లాబ్ పైన చూడండి ఎంత ఘోరంగా పడుతుంది ఇది పరిస్థితి. సో చాలా దారుణంగా ఉన్నది. సో నిజానికి చెప్పాలంటే చూడండి, వామ్మో ఏంది వర్షం. సో చాలా దారుణంగా ఉన్నది వర్షం అయితే. ఓ.